నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
విజయవాడలోని భారీ అంబేద్కర్ విగ్రహంపై జరిగిన దాడిని నిరసిస్తూ వైసీపీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో కడప నగరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల బీఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ కుట్రపూరితంగా అంబేద్కర్ మహాశిల్పం చుట్టుపక్కల విద్యుత్ సరఫరా నిలిపివేయించి సిబ్బందిని బయటికి తరలించి దాడులకు పాల్పడడం జరిగిందన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన కొందరు అధికారులు పోలీసుల సమక్షంలో ఈ సామాజిక న్యాయ మహాశిల్పాన్ని ధ్వంసం చేయడం సహించరాని విషయమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ ప్రోద్బలంతోనే ఎంపిక చేసిన కొందరు అధికారుల సమక్షంలో ఇదంతా జరిగినట్లు స్పష్టమవుతోందన్నారు. ఈ సంఘటనకు కారణమైన వారిపై తక్షణమే చర్యలు చేపట్టి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఆయన కోరారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్. దాడులు. CM, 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 CM. Ambedkar పై జరుగుతున్న దాడులు వెంటనే, అంబేద్కర్ విగ్రహంపై జరుగుతున్న దాడులు వెంటనే. CM, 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 CM.
TDP దౌర్జన్యాలను down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
CM, CM, CM. Chandrababu నాయకత్వం.
అంబేద్కర్ విగ్రహాలపై టీడీపీ నాయకులు చేస్తున్న దౌర్జన్యాలను, అంబేద్కర్ విగ్రహాలపై టీడీపీ నాయకులు చేస్తున్న దౌర్జన్యాలను డౌన్ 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 డౌన్. దళితుల ఐక్యత.
ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా దళితులనే ఒక టార్గెట్గా, దళితులనే ఒక టార్గెట్ చేసి వాళ్ళని కించపరిచే విధంగా వాళ్ళకు పరిపాటిగా సాగింది. గతంలో చంద్రబాబు నాయుడు ఒక సాక్షాత్తు 2014 నుంచి 2019 వరకు సీఎంగా ఉన్నప్పుడే ఎవరైనా కూడా దళిత కులంలో పుడతారా అని సంబోధించిన వ్యక్తి ఈరోజు మన రాష్ట్రానికి సీఎం కావడము చాలా హీనమైన చర్య. ముఖ్యంగా మరొకటి ఆయనకు చెప్పడం ఏంటంటే, మేము ఒక్కటే చెప్తున్నాం, దళిత కుటుంబంలో పుట్టి 1000 జన్మలెత్తినా కూడా అదే కులంలో పుట్టాలని కోరుకునే కులం ఒక దళిత కుటుంబం. ఎందుకంటే రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు కులంలో పుట్టడం ఒక అదృష్టముగా భావించాల్సిందే తప్ప దాన్ని క్షీణించకూడదని మీకు ఒక్కరికి చెప్తున్నా. మరొకటి చంద్రబాబు, మీకు ఒకటే చెప్తున్నా, ఒక వ్యక్తి మంచి చేస్తే మంచి అని చెప్పుకోలేని వ్యక్తి నీచమైన మనస్తత్వం మీది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ దేశాలకు దిక్సూచిగా నిలబడిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకుడు అంబేద్కర్ విగ్రహము విజయవాడ నడిబొడ్డున అంటే రాష్ట్ర నడిబొడ్డున నిలబెట్టడము ఒక ప్రపంచ దేశాలకు ఒక దిక్సూచిగా నిలబడినారు. అటువంటి నాయకుడిని ఈరోజు అటువంటి ప్రపంచ దేశాలు మెచ్చిన నాయకుడు అంబేద్కర్. అటువంటి నాయకుడిని మీరు అందరూ కించపరచడం చాలా హీనమైన విచారం. నేను మరొకసారి చెప్తున్నా బాబు, నీకు నిజంగా సిగ్గు శరం అనేది మీకు ఉంటే గతం అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్నీ కూడా మీరు వాళ్ళ అంబేద్కర్ విగ్రహాలు పాలాభిషేకం చేసి ముక్కుకు నేల రాస్తేనే కానీ మీకు ఈ క్షమిస్తారే తప్ప మరొకటి కాదు. ఇంకొకటి, దళితులు ఎప్పుడైతే ఏకమైన 2014 19 వరకు ఈ రాష్ట్ర సరిహద్దులు దాటి తరిమి తరిమి ఎలా కొట్టినారో 2024 కూడా అదే విధంగా తరిమి తరిమి కొట్టేదానికి మేమంతా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మిమ్మల్ని అందరూ తరిమి కొట్టేంత వరకు మేము సన్నిసిద్ధమయ్యి మేము దళితుల అంతం చంద్రబాబు అంతం వరకు మేము నిద్రపోకుండా చంద్రబాబుని ఇంటికి పంపించేంత వరకు మేము ఒక తాటిపైకి నిలబడి అతన్ని సరిహద్దులు దాటేందుకు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.